నమస్తేనా, గట్టిగా మాట్లాడినా.
నమస్తే. గట్టిగానే.
చెప్పండి నా, ఏ ఊరు మీది?
రామసముద్రం.
ఆ, రామసముద్రము.
దిగ దిగువ అర్జునవాడ.
ఆ,
కట్టెలు నాటుతాము, పేపర్లు వేస్తాము, కట్టెలు తోలుతాము, అంతా చేస్తాము.
గట్టిగా మాట్లాడినా. ఆ,
ఆల్ రౌండ్ అన్ని పనులు చేస్తాము.
ఆ. ఏనా, ఈ విధంగా కట్లో నాటుతారు, ఆ విధంగా కట్లో నాటుతారు.
ఆ, ఆ.
ఈ కొత్త కట్ట అయినా కూడా జౌరుకొని వాళ్ళు నాటుతారు, పేపర్ వేస్తారు.
నాటుతాము, నాటుతారు. అంతా చేస్తాం.
మీకు కాంటాక్ట్ కావాలంటే నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పు.
Eight seven nine zero four eight nine five double one.
ఆ, Okay, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి అన్న. ఏడికైనా కానీ వచ్చి కట్టెలు నాటేది ఉంటే టమాటా పంటకి
నాటుతాము, చేస్తాము.
నాటిస్తారు. పేపర్ కొత్తగా మల్సింగ్ పేపర్ వేయాలన్నా కూడా వేస్తారు. ఈ విధంగా కట్టెలు కూడా కొత్త కట్టెలు తోలినా కానీ జౌరుకొని నాటిస్తారు ఈ విధంగా. Thank you for watching రైతులందరికీ.